Hi hello welcome to post360. నేను మీ muralirapalli. ఇప్పటి వరకు hari hara veeramallu cinema పైన post360 అంటే మా ఛానల్ ఒక్కగాని ఒక వీడియో కూడా చేయలేదు. రీజన్ ఏంటి? అసలే ఆ సినిమా ముక్కుతూ మూలుగుతూ రిలీజ్కి సిద్ధపడుతూ ఉంది. గతంలో 2-3 సార్లు రిలీజ్కి ట్రై చేసి కూడా ఒక్క బోర్ల పడి ఏం చేయలేక పోస్ట్ పోన్ చేసుకున్నారు. నా సినిమా నాపుతారా అంటూ సొంత పార్టీ వాళ్ళనే ఏదో ఎంటుకలు పీకినట్టు పీకి పక్కన పడేశాడు కొంతమందిని. చిన్న సినిమాలకి థియేటర్లకు సంబంధించిన ఒక బంధువు విషయంలో గురించి పవన్ కళ్యాణ్ ఆ తర్వాత చాలా దారుణాలు చేశాడు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు తన సినిమా ఆపడానికి ట్రై చేస్తున్నారని చెప్పాడు, ఏదేదో మాట్లాడాడు. కానీ ఆ సినిమా అనుకున్న టైంకి రిలీజ్ కాకపోవడానికి ప్రొడ్యూసర్స్ మీరంతా కారణం అన్న విషయం ప్రజలందరికీ తెలుసు. కానీ జనాల మీద వైఎస్ఆర్సీపీ పార్టీ మీద వేసి ఆడుకోవాలని చూశారు. ఇప్పుడు మేము వీడియో చేయలేదు హరిహర వీరమల్లు పైన. నిజం చెప్పాలంటే హరిహర వీరమల్లు గ్రాఫిక్స్ చూసినప్పుడు నాకు చాలా లో స్టాండర్డ్స్ లో గ్రాఫిక్స్ ఉన్నట్టు అనిపించింది. తోడేల దగ్గర ఎదురుకొచ్చి మంటతో ఇలా నిలబడ్డప్పుడు కానీ కళ్ళల్లో లైఫ్ లేదు, క్లారిటీ లేదు. హైదరాబాద్ చార్మినార్ విజువల్స్ చూసినప్పుడు కూడా చాలా లో క్వాలిటీ విజువల్స్ లాగా అనిపించినాయి. సో సినిమా ఎట్టి పరిస్థితుల్లో అనుకున్నంతగా ఆడదు అన్న ఒక ఒపీనియన్ కి మేము వచ్చేసి ఆ సినిమా పైన ఇంకా నెగిటివ్ పబ్లిసిటీ చేయటం కరెక్ట్ కాదు, ఎంతో మంది కష్టపడి ఆ సినిమా నిర్మించారని ఒక ఉద్దేశంతో హరిహర వీరమల్లు పైన వరకు వీడియోస్ చేయాలి. పాపం ఏం రత్నం గారు కూడా 6 సంవత్సరాలు కష్టపడి ఆ సినిమా తీశాడు. ఈయనేమో డేట్లు సరిగ్గా ఇవ్వలేదు, పాలిటిక్స్ అని అదని ఇదని అటని ఇటని తిరిగి తిరిగి ఏం రత్నాన్ని కూడా చంపేశాడు. అంటే చంపేశాడంటే ఒక రకంగా ఏం రత్నం కూడా చాలా ఇబ్బంది పడ్డాడు. సో ఎందుకులే అనేసి మేము చేయలే. కానీ ఎప్పుడైతే సినిమా వేదికల పైన రాజకీయాల గురించి చాలా దారుణంగా మాట్లాడతాడో అప్పుడు గ్యారంటీగా ఖండించవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈయన మాట్లాడుతూ గతంలో ఆయన సినిమా కంటే 10-20 రూపాయలే టికెట్లు ఉండేయంట. సిగ్గుండాల, భీమ్లా నాయక్ సినిమాకి 10-20 రూపాయలే టికెట్లు పెట్టారని చెప్తున్నాడు. 230 రూపాయలు పెట్టి టికెట్ కొనుక్కొని చూశారు అంతా. సొల్లు కబుర్లు చెప్తూ ఉన్నాడు పవన్ కళ్యాణ్. అంతేకాదు ఇప్పుడు ఆయన బయటకు వచ్చి ఆయనంట అందరి హీరోల కన్నా చిన్న హీరో అంట, మనం సినిమాని అధికారంలోకి వచ్చాం, మీరు అనుకున్నట్లుగానే రేట్లు పెంచామని మాట్లాడతాడు. ఏంటది ఒకసారి ఈ బయట చూడండి ఏం మాట్లాడతాడు, ఇక్కడ ప్లే అవుతుంది.
2 సంవత్సరాల క్రితం భీమ్లా నాయక్ రిలీజ్ అయినప్పుడు 10-15 రూపాయల టికెట్లు వచ్చినప్పుడు నేనేమన్నా, కానీ మీ కోరిక మేరకు ఈరోజు టికెట్ రేట్స్ పెరిగి ప్రభుత్వం మనదొచ్చి మన సినిమా ఇప్పుడు రిలీజ్ అవుతుంది.
ఆ రోజు మీరు పంతం కొద్ది చూశారు. ఈరోజు మీ రోజు ఆ రోజు పెట్టిన ఎఫర్ట్కి ఇది బయటకు వచ్చింది. ఇది దాని తాలూకు సత్తా మీరు చూస్తారు ఈరోజు. Okay, now will come back to the story of Harihara Veeramallu.
Sir, భూమి మీద మనిషి పుట్టుక పుట్టినోడు ఎవడన్నా ఎక్కువ రేట్లకి టికెట్ కొనాలని అనుకుంటాడా? ఏదైతే మీరు గొప్ప అచీవ్మెంట్ చేసినట్టుగా ఏదో మీరు కోరుకున్నట్లే టికెట్ల రేట్లు పెంచండి, 1,00,000 రూపాయలు పెంచండి, వాళ్ళు కోరుకున్నట్టుగా టికెట్ రేట్లు ఎందుకు 600 700 దగ్గర ఆగిపోయారు? 1,00,000 రూపాయలు పెంచండి సార్. వాళ్ళు కూడా అదే అనుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారి సినిమాకి భారీ ఎత్తులో కలెక్షన్స్ రావాలనుకుంటున్నారు. ఒక్కొక్క టికెట్ 1,00,000 రూపాయలు పెట్టండి, వాళ్ళు అనుకున్నదే కదా. సిగ్గుండాలి ఆ మాటలు మాట్లాడదండి. ఏ కన్జ్యూమర్ అయినా ఏ బయ్యర్ అయినా వాడు సాధ్యమైనంత తక్కువకి బార్గెన్ చేసి మరీ కొంటారు. అటువంటిది నువ్వు 150 రూపాయల టికెట్ని 700 800 చేసి మీరు అనుకున్నట్లుగానే పెంచారని ఎట్లా మాట్లాడతావు పవన్ కళ్యాణ్? కనీసం కొద్ది కూడా బుద్ధి పనిచేయదా నీకు? మళ్ళీ ఆయన మాట్లాడుతూ ఇది కలెక్షన్స్ కోసం కాదు, రికార్డుల కోసం కాదు, ఇది ఏంటి డిగ్నిటీ కోసం, ఏదో కరేజ్ కోసం, గట్స్ కోసం ఏదేదో చెప్తున్నాడు. ఎవడికి కావాలి సార్ ఇవన్నీ? ఎవడికి కావాలి కరేజ్ కోసం, గట్స్ కోసం? ఎవడ కరేజ్, ఎవడ గట్స్? నీ మాటలు నమ్మి బైక్ మీద వెళ్తున్న ఇద్దరు పిల్లలు యాక్సిడెంట్ అయి చనిపోయారు. అప్పుడేమో నీ కరేజ్, నీ గట్స్? నువ్వే మాట్లాడింది ఆ రోజు బైకుల మీద రై రై నేల సైలెన్సర్లు పీకేయాలి అలా సోది కబుర్లు చెప్పి ఇద్దరు పిల్లలు చనిపోవడానికి కారణం నువ్వే కదా.
సరిగ్గా 2 సంవత్సరాల క్రితం భీమ్లా నాయక్ రిలీజ్ అయినప్పుడు, అందరి సినిమాలు వందల్లో ఉంటే పవన్ కళ్యాణ్ సినిమాలు 10 రూపాయలు 15 రూపాయలు చేశారు. నేను ఒకటే చెప్పాను ఆ రోజున, మనల్ని ఎవడు ఆపేది? This is not about money, this is not about finance, this is not about records, this is about damn guts, this is about damn courage, this is about damn tenacity. We are here, we will stand by, we will serve justice.
Courage guts అంట. యువతని రెచ్చగొడతాం మాత్రమే నీకు తెలుసండి. ఒక్క యూత్ని కూడా బాగు చేయడం నీకు తెలుసా? ఎప్పుడైనా చదువుకున్నాడా? ఏమన్నా జ్ఞానం ఉందా ఆయనకి అని నాకు చాలాసార్లు అనిపిస్తుంది. అంతేకాదు ఇప్పుడు ట్రెండ్ అవుతున్న ఒక హ్యాష్ ట్యాగ్ గురించి మీ అందరికి తెలుసు కదా బానే. మీరు నాకన్నా చాలా ఫాస్ట్ ఉంటారులే, నేనేదో వెనకనుకుంటా కానీ మీరు నాకన్నా పిచ్చ ఫాస్ట్ ఉంటారు. పవన్ కళ్యాణ్కి ఎంత కష్టపడినా తలకిందులు తపస్సు చేసినా 100 crores business దాటదేమో అనుకుంటూ ఉన్నారు. అటు ఈ హరిహర వీరమల్లు నాన్న అటో ఇటో దాటిద్దామని ట్రై చేస్తున్నారు. దానికోసం టికెట్ రేట్లు దారుణంగా పెంచారు. నిజంగా చెప్పాలంటే నైట్ 1:53 అంటే దగ్గర దగ్గర 2 అవుతుంది ఈ వీడియో చేసే టైంకి నైట్. అయినా కూడా సార్ గారి టికెట్లు అన్ని ఖాళీ ఉన్నాయి. హైదరాబాద్లో మొత్తం థియేటర్లు ఖాళీ ఉన్నాయి. అన్నిటి దగ్గర షోస్కి టికెట్లు రెడీగా ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఒకటో రెండో మిగిలిపోవడం కాదండి, 100 సీట్లు ఉన్నాయనుకో థియేటర్లో 20% ఆక్యుపెన్సీ వచ్చింది. మిగిలిన 80% టికెట్లు ఫ్రీగానే దొరుకుతుంది హైదరాబాద్ మొత్తం కూడా. కాబట్టి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. హరిహర వీరమల్లు దాన వీర శూరకన్నా భారీ హిట్ అవుతుందని. తెలంగాణలో కూడా హరిహర వీరమల్లు టికెట్లు భారీగా పెంచుకోవడానికి పర్మిషన్ ఇస్తూ గవర్నమెంట్ ఉత్తర్వులు కూడా ఇచ్చింది. అయితే జూలై 23న 600 రూపాయలు ఒక టికెట్ సాయంత్రం 9 గంటల షోకి ఇచ్చారు. అదేవిధంగా ప్రీమియర్ షోకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. 24 నుంచి 27 వరకు మల్టీప్లెక్స్ టికెట్ రేట్లో 200 ప్లస్ GST, single థియేటర్లో 150 ప్లస్ GST పెంచుకోవచ్చని చెప్పేశారంట. జూలై 28 నుంచి ఆగస్టు 2 వరకు మల్టీప్లెక్స్లో 150 ప్లస్ GST, single థియేటర్లో 106 రూపీస్ ప్లస్ GST ఉండేలాగా రోజుకు 5 షోలు వేయనున్నారంట. బానేస్తున్నారు. అంటే రేవంత్ రెడ్డికి సిగ్గు లేదా, అంటే బుద్ధి లేదా, మనిషి కాదా, మాట మీద నిలబడ్డా, పనికి మాలినోడా అంటే నాకేం తెలియదు. ఎందుకంటే అనుమోలు రేవంత్ రెడ్డి అనే వ్యక్తి తెలంగాణ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అల్లు అర్జున్ ఎప్పుడైతే సంధ్యా థియేటర్ల దగ్గర తొక్కిసలాటై 2 ప్రాణాలు పోయాయో అప్పుడు ఆయన ఇకపైన ఏ సినిమాలకి బెనిఫిట్ షోలు కానీ ప్రీమియర్ షోలు కానీ ఉండవు, టికెట్లు పెంపులు కూడా ఉండవు అని చెప్పాడు. మరి ఇదేంటిది, దీన్ని ఏమంటారు? ఇచ్చిన మాట మీద నిలబడడం చేత కదా రేవంత్ రెడ్డి నీకు. మీ గురువు గారు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన కూటమిలో కనుసన్నల్లో నడుస్తున్న ఒక బానిస అని కూడా సారీ, ఒక పవన్ కళ్యాణ్ గారికి మీరు ఇచ్చిన వెసులుబాట గురు శిష్యుల బంధానికి గిఫ్ట్ అయింది. ఉండాల కొద్దిగా మనిషిగా పుట్టిన తర్వాత మాట మీద నిలబడడం చేత కాదు, ఏం కాదు. ఇప్పుడు టికెట్ రేట్లు పెంచినందుకు కాదు, అల్లు అర్జున్ అప్పుడు అంత సీన్స్ క్రియేట్ చేసినందుకు నాకు చాలా బాధేస్తుంది అనమాట. అయితే జగన్ అభిమానించే ఏ ఒక్కరు కూడా హరిహర వీరమల్లు సినిమా చూడకూడదంటూ ప్రమాణం చేసుకున్నట్టుగా నాకు అర్థమవుతుంది. ఎందుకంటే హరిహర వీరమల్లు సినిమాకి నేను వెళ్ళను, నాతో పాటు ఇంకొక 20 మంది ఎవరన్నా వెళ్తారంటే వెళ్ళనివ్వనంటూ అసలు బాయ్కాట్ హరిహర వీరమల్లు అంటూ హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ చేస్తున్నారు Twitter వేదికగా. ఎందుకని కెలుక్కొని కంపు చేసుకోవటం, పడుకున్న గుర్రాన్ని లేపి తన్నించుకోవడం అంటే పవన్ కళ్యాణ్ గారికి చాలా ఇష్టంలా అనిపిస్తుంది. ఎందుకంటే ఏమోలే పవన్ కళ్యాణ్ ఏదో కష్టపడుతున్నారని వదిలేసినటువంటి వైఎస్ఆర్సీపీ ఫ్యాన్స్ ని రాజకీయంగా కెలికి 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 సినిమా ఫంక్షన్ లో ఇప్పుడు ఎగిరెగిరి తన్నించుకోవడానికి సిద్ధపడ్డాడు. బాయ్కాట్ హరిహర వీరమల్లు HHVM అంట. అసలు ఈ ట్రెండ్ చేస్తూనే ఉన్నాం. ట్వీట్ ఒకసారి వినండి. జగన్ ని అభిమానించే ఏ వైఎస్ఆర్సీపీ కార్యకర్త హరిహర వీరమల్లుకి వెళ్ళడు. అలా వెళితే సిగ్గుమాలిన వాడి కిందే లెక్క. ఏం చేయాలన్నా సిగ్గుమాలిన వాడి కింద లెక్క కట్టేశారు. అలా వెళ్తే సిగ్గుమాలిన వాడి కిందే లెక్క. సినిమా ఫంక్షన్ లో రాజకీయాలు మాట్లాడినందుకు హ్యాష్ ట్యాగ్ బాయ్కాట్ HSVM అంట. మరి సినిమా ఫంక్షన్ లో రాజకీయాలు మాట్లాడితే తప్పే కదా పవన్ కళ్యాణ్ సార్. ఏమన్నా అంటే మీరు వాళ్ళ వల్ల ఏడుస్తారు కానీ సినిమా ఫంక్షన్ లో రాజకీయాలు ఏంటి సిగ్గు లేకుండా. సో మీకు క్లియర్ గా అర్థం అవుతుందా ఇక్కడ ఏం జరుగుతుందో? హరిహర వీరమల్లుని బాయ్కాట్ చేయడానికి సిద్ధపడ్డారు. ఈ విధంగా ఆయనకి సంబంధించినవి ఓ బోల్డ్ ఉన్నాయి అనమాట. అదేవిధంగా ఒక SKTV అంట కింద జస్ట్ ఆస్కింగ్ అంటూ ఒక Twitter హ్యాండిల్ ఏం రాశారంటే, హరిహర వీరమల్లు మూవీ నేను చూడకపోగా ఇంకో 20 మందిని చెడగొడతా అని ప్రమాణం చేస్తున్నాను. సినిమా ఫంక్షన్ లో రాజకీయాలు మాట్లాడాలంటే ఉచ్చపడాలి ఒక్కొక్కడికి అంటూ జస్ట్ ఆస్కింగ్ ఒక Twitter ఛానల్లో ప్రభాస్ అని పోస్ట్ చేశారు. ఇప్పుడు Prabhas fans, Mahesh Babu fans, Junior NTR fans, అదేవిధంగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ వీళ్ళందరూ ఒక తాటి మీదకి వచ్చారు, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్స్ తో కలిపి. ఎట్టి పరిస్థితుల్లో హరిహర వీరమల్లుని అటర్ ఫ్లాప్ చేయడానికి కంకణాలు కట్టుకొని ఉన్నారబ్బా. ఈ కంకణాలు కట్టుకొని ఉన్న వాళ్ళని ఎవడైనా ఆపగలరా? పైగా ఆ ఫ్యాన్స్ ఏం తక్కువ కాదు, వాళ్ళంతా హార్డ్ కోర్ ఫ్యాన్సే. హరిహర వీరమల్లు సినిమా ఎట్టి పరిస్థితుల్లో అటర్ ఫ్లాప్ చేయాలని కూర్చున్నారు కంకణాలు కట్టుకుని. ఏం చేస్తారో ఏమో, ఒక్కొక్కడు మామూలుగా లేడు. ఇదిగో ఈ డైలాగ్ వినండి ఒకసారి.
This is not about finance.
అసలు ఎవడండి ఇది నా బాయ్?
This is not about records.
వాడొక పిచ్చి కుక్క.
This is about damn guts.
అయితే కాల్చేస్తాను.
This is about damn courage.
వాడొక పేడ పురుగా అయితే పిసికేస్తాను.
This is about damn tenacity.
వాడొక చీడ పురుగా అయితే నలిపేస్తాను.
ఎవడీడు?
ఫైర్ స్టార్ సాల్మన్ రాజ్ పెద్ద action hero.
Action hero.
పడ్డాడు ఇంక వాడు.
సో మీకు అర్థమైంది కదా, సాల్మన్ రాజు మూవీలో ఎంఎస్ నారాయణ గారిని పెట్టి pawan kalyan troll చేస్తూ ఉన్నారు. ఆ ట్రోల్ గురించి మనం చూస్తే చిరాకేస్తా ఉంటది. ఎంఎస్ నారాయణ బాగున్నాడు అనిపిస్తుంది ఆ ట్రోల్స్ కనుక చూస్తూ ఉంటే. ఇప్పుడు మనిషికి సిగ్గుండాలి. ఎంతో గౌరవంగా పవన్ కళ్యాణ్ గారి సినిమా ఆడాలని నేను ఇష్టం, నాకు పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు ఇష్టం. అలా ఇష్టం ఉంది కాబట్టి నేను అటు వీడియోస్ చేయలే. పాలిటిక్స్ ని తీసుకొచ్చి సినిమా వేదికల పైన మాట్లాడుతూ ఎవరినో ఎర్రి పప్పం చేయాలంటే ఎవడు ఊరుకుంటాడు నాకు అర్థం కాదు. ఇప్పుడు చూడండి ఈయన ఏం మాట్లాడతాడు ఒకసారి, అసలు నాకు ఈయన అర్థం కాడు అసలు.
ఈ రోజున ప్రతి ఒక్కరి దగ్గర వేల కోట్లు మూలుగుతా ఉంది. నేను ఒక 100 కోట్ల పైన సినిమా చేస్తే దాదాపు 1000 కోట్లు పైన కలెక్ట్ చేస్తుంది.
అప్పుడు ఏమన్నాడు సార్, 100 కోట్లు పెట్టి సినిమా తీస్తే 1000 కోట్ల పైన కలెక్ట్ చేస్తా అంటూ సార్ మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు ఏమంటారు చూడండి ఆయన.
అంటే నాకు పొలిటికల్గా పేరు ఉండొచ్చు, దేశవ్యాప్తంగా నేను తెలిసి ఉండొచ్చేమో, కానీ సినిమా పరంగా వచ్చేటప్పుడు నేను చాలా హీరోస్తో కంపేర్ చేస్తే వెరీ ఒక వాళ్ళందరికంటే చాలా తక్కువ నేను.
నువ్వు వాళ్ళందరికన్నా కాదు, భూమి మీద పుట్టిన వాళ్ళందరికన్నా తక్కువ అంటున్నారు అయ్యా. ఎందుకంటే ఇలా పనికి మాలిన స్టేట్మెంట్ అప్పుడు ఒకటి ఇప్పుడు ఒకటి, అప్పుడు అలా ఇప్పుడు ఇలా, అప్పుడు రవి ఇప్పుడేమో దవి లాగా ఉంటుంది నీ వ్యవహారం అంతా. మరి తప్పేం లేదు కదా. ఈయన 100 కోట్లు పెట్టి సినిమా తీస్తే అప్పుడు ఏమో 1000 కోట్లని మీటింగ్ లో మాట్లాడాడు, ఇప్పుడేమో అందరు హీరోల కంటే నేనే తక్కువ అని ఇప్పుడు మాట్లాడుతున్నాడు. ఏం నమ్మాలి మనం? సింపతి. ఇప్పుడు ఫ్యాన్స్ అంతా సింపతి గెయిన్ కావాలి, వెళ్ళి సినిమాలు చూడాలా, అది ఈయన ప్లానింగ్.
దానికి ఉండే ఇబ్బందులు దానికి ఉంటాయి.
ఏందో ఇబ్బందులు, కోట్ల కోట్ల ఆస్తులు ఉన్న వాళ్ళకి కూడా ఇబ్బందులు ఉంటే రైతులను పట్టించుకోకుండా రోడ్డు మీద వదిలేస్తే నీలాంటి వాళ్ళు ఏం చేయాలయ్యా? నాకు అర్థం కాదు. నీ కోటీశ్వరుడు నీకే ఇబ్బంది ఉంటే రైతులు రోడ్డు మీద మామిడికాయలు 3 రూపాయలకి 4 రూపాయలకి అమ్మలేక రోడ్డు మీద పారబోసి ట్రక్కుల మీద పడుకొని, ఇంజన్ మీద పడుకొని, ట్రక్కుల కింద పడుకొని రోజులు రోజులు రోడ్డు పక్కన పడిగాపులు కాస్తుంటే వాళ్ళ గురించి ఎప్పుడైనా మాట్లాడావా నువ్వు? అమ్మాయిల పైన అఘాయిత్యాలు జరుగుతుంటే ఎప్పుడైనా మాట్లాడావా? సుగాలి ప్రీతి గురించి ఎప్పుడైనా మాట్లాడావా? 32,000 మంది గురించి ఎప్పుడైనా మాట్లాడావా? నువ్వు మాట్లాడేది, నువ్వు ఒక రాజకీయ నాయకుడు. మీ పిఠాపురంలో రైసు అక్రమ రవాణా జరుగుతుంటే ఆపేవా? మీ పిఠాపురంలోని దళితుల్ని, ఎస్సీ వాళ్ళని సంఘ బహిష్కరణ చేసి మాట్లాడావా? నీలాంటి వాడు మాట్లాడతాడు సొల్లు కబుర్లు అంటే ప్రజలంతా అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు సిగ్గుండాల. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో టిక్కెట్ల ధరలు పెంచనివ్వట్లేదంటూ పవన్ కళ్యాణ్ మాట్లాడటం జరిగింది. అంటే టిక్కెట్ ధరలు పెంచనివ్వలేదని ఒక్కొక్కడికే పెంచలేదా? ఎవరికీ పెంచలే. ఇష్టానుసారంగా టిక్కెట్లు విచ్చలవిడిగా పెంచుకునే సిస్టమ్ని జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ గా తీసేశారు. ఇప్పుడు తెలంగాణలో జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. ఎస్పెషల్లీ నీ మూవీ కోసం పెంచారంతే. ఏదో డిప్యూటీ సీఎం ఏడుస్తా వలవాలని నీ గురించి పెంచాడు, అంత మించలేదు. ఇప్పుడు ప్రభుత్వానికి మనం వచ్చాము, టికెట్లు రేట్లు ఇష్టం వచ్చినట్టు పెంచుకోవచ్చంట. సిగ్గుండాలి ఆ మాటలు మాట్లాడుతూ. ఒకసారి వినండి.
2 సంవత్సరాల క్రితం భీమ్లా నాయక్ రిలీజ్ అయినప్పుడు 10-15 రూపాయల టికెట్తో వచ్చినప్పుడు నేనేమన్నా, కానీ
10-15 రూపాయలతో వచ్చినా కూడా భీమ్లా నాయక్ హిట్ అయింది. హిట్ చేశారు ప్రజలు. సినిమాలో దమ్ముంటే టికెట్ రేట్ గా డిసైడ్ చేసేది ప్రజలు డిసైడ్ చేస్తాడు. ఎన్నెన్ని సార్లు చూస్తాడో ఒక్కొక్కడు, అది తెలియదు నీకు.
మీ కోరిక మేరకు ఈరోజు టికెట్ రేట్స్ పెరిగి ప్రభుత్వం మనదొచ్చి మన సినిమా ఇప్పుడు రిలీజ్ అవుతుంది.
మీ కోరిక మేరకు టిక్కెట్ల రేట్లు పెరిగి ప్రభుత్వం మందొచ్చి సినిమా మీకోసం ఇట్లా ఉంటాయి సొల్లు కబుర్లు అంటే.
ఆ రోజు మీరు పంతం కొద్ది చూశారు. ఈరోజు మీ రోజు ఆ రోజు పెట్టిన ఎఫర్ట్కి ఇది బయటకు వచ్చింది. ఇది దాని తాలూకు సత్తా మీరు చూస్తారు.
చూస్తారు చూస్తారు, సత్తా చూపిస్తారు చూడండి.
Okay, now will come back to the story of Harihara Veeramallu.
Harihara Veeramallu cinema నిజంగా ఎంత సూపర్ డూపర్ హిట్ అయినా కూడా ఆంధ్రప్రదేశ్లో అటర్ ఫ్లాపే రాసిపెట్టుకు పవన్ కళ్యాణ్. నీ వల్ల కాదు, నీ దమ్ము అంత సీన్ లేదు నీకు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో 40% జగన్మోహన్ రెడ్డి అభిమానులు ఉన్నారనే విషయం నువ్వు మర్చిపోతే అది చాలా పెద్ద తప్పు నాన్న. ఎందుకంటే గతం కనుక తొవ్వి చూసుకున్నట్లయితే రిపబ్లిక్ సేఫ్ హ్యాండ్స్ గాడి సినిమా సంకనాగిపోవడానికి కారణం వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్సే. ఆ తర్వాత ఎక్కువ వాగిన లైలా అనే ఒక అద్భుతమైన మూవీని లైలా కాస్త పోయేలా చేసింది కూడా వీళ్ళే. అదే మీ కుటుంబానికి చెందిన ఒక అద్భుతమైన సినిమా మట్కా అని తీశాడు మీ వాడే. మట్కా కాస్త గుట్కా ఖర్చులు కూడా మీరు రాలేదు దానికి, అది పోయింది. ఆ తర్వాత అద్భుతమైన సినిమా మీ వాడిదే గేమ్ చేంజర్ అన్నారు, దాంట్లో కూడా ఊగారు. గేమ్ చేంజర్ కాస్త రామ్ చరణ్ జీవితాన్నే చేంజ్ చేసి పడేసింది భారీ డిజాస్టర్ తోటి. నెక్స్ట్ నీదే హరిహర వీరమల్లు. మొత్తం నలుగురు, రిపబ్లిక్ మీ వాడిదే, సేఫ్ అండ్ సాయి ధర్మతేజ్, మట్కా మీ వాడిదే, ఈయన ఒక తేజ. ఆ తర్వాత గేమ్ చేంజర్ మళ్ళీ మీ వాళ్ళదే, Ram Charan movie utter flop. Next నీదే ఆ సమర్పయామే అని వేసేస్తారు చూడండి ఈరోజు. ఎందుకంటే బ్రహ్మానందం గారు మేము ప్లే అవుతుంది ఆ వీడియోలో. సో ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా హరిహర వీరమల్లు మూవీ నువ్వు ఎంత తోపు సినిమా అని నువ్వు ఫీల్ అయినా కూడా ఫ్లాప్ అయ్యి కలెక్షన్స్ అనేవి రాకుండా ఉంటాయి, ఆలోచించుకో. Thank you for watching this video. Murali signing off. Thank you so much.